నమస్తే, నేను మీ సతీష్. ప్రస్తుతం బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ల వ్యవహారం మాత్రం అత్యంత వివాదాస్పదంగా నడుస్తూ ఉంది. ఏదైతే సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ Sajjanar ఇటీవల కాలంలో దానిపైన ఒక యుద్ధాన్ని ప్రకటించడం, మరి ఈ క్రమంలోనే పలువురు సెలబ్రిటీలు, మరి వాళ్ళకు ఉన్నటువంటి ఆ సెలబ్రిటీ స్టేటస్ కావచ్చు, లేదంటే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేటువంటి ఇన్ఫ్లుయెన్సర్లు ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోషన్ చేయటం, వాటి ద్వారా అమాయక ప్రజలు అవి వాస్తవాలను నమ్మి వాళ్ళు ప్రాణాలు కూడా తీసుకుంటున్నటువంటి పరిస్థితులు, ఆత్మహత్యలకు పాల్పడుతున్నటువంటి పరిస్థితులు. మరి ఒక పక్కనేమో సమాజం పట్ల బాధ్యత పేరుతోటి సెలబ్రిటీ స్టేటస్లో ఉన్నటువంటి వాళ్ళు చేసేటువంటి ప్రకటనలు, మరి దానికి పూర్తి భిన్నంగా ఈ రకమైనటువంటి ఎంతో ప్రమాదకరంగా ఉండేటువంటి బెట్టింగ్ యాప్లని ప్రమోషన్ చేయడాలు, అట్ the same time ఈ రోజున ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్లు చేస్తున్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్ల పైన ప్రభుత్వాలు తీసుకున్నటువంటి చర్యలు, వీటన్నిటిని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త Ravindra Babu గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, బెట్టింగ్ యాప్స్ అనేటువంటిది ఒక మహమ్మారిగా పరిణమిస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అయితే చాలామంది అంటే వాటిపైన వచ్చేటువంటి ప్రమోషన్స్ కావచ్చు, చెప్పేటువంటి ఆ సెలబ్రిటీస్ వాళ్ళ పైన ఉండేటువంటి విశ్వాసంతో ఈ యాప్స్కి కొంచెం వాళ్ళు అడిక్ట్ అవ్వటం, లేదంటే దానికి వాళ్ళు కూడా ఆకర్షితులయ్యి ఆ యాప్స్లోకి వాళ్ళు కూడా వెళ్ళి మరి దాని ద్వారా చాలా లాస్ అయిపోయి ప్రాణాలు కూడా తీసుకుంటున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ప్రధానంగా కొంతమంది అయితే కనుక సెలబ్రిటీ, వాళ్ళకు ఉన్నటువంటి సెలబ్రిటీ స్టేటస్ని, అంటే పొలిటికల్గా యాక్టివ్గా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇలాంటి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయటాలు, ఇంకా ఇటు ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, వీళ్ళ పట్ల ప్రభుత్వాలు ఇప్పుడు తీసుకుంటున్నటువంటి చర్యలు, ఈ ఓవరాల్ దానిపైన మీ అబ్జర్వేషన్స్.
రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగా చర్చించుకుంటున్న అంశాల్లో బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్న ఇన్ఫ్లుయెన్సర్గా చెప్పబడుతున్న ముసుగులో ఉన్న కొంతమంది దీన్ని ప్రమోట్ చేస్తున్నారు. ఎందుకు క్వశ్చన్. రెండోది, దీని విషయం తెలిసి చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా, కావాలని చేస్తున్నారా, లేదా దీన్ని నివారణ నియంత్రణ ఎలా అనే విషయాలను ప్రతి ఒక్కరూ ఆలోచన చేసుకోవాల్సిన టైం వచ్చేసింది. సో బెట్టింగ్ యాప్స్ మనం ఒక్కసారి విషయం పరిశీలించినట్టయితే Sajjanar ఐపీఎస్ ఈ బెట్టింగ్ యాప్స్ మీద, ఇది ప్రమోట్ చేసే వాళ్ళ మీద ఉక్కు పాదం మోపాలని తీవ్రంగా గడిచిన 1 ఇయర్ నుంచి ఆయన మాత్రం విరామం ఎరుగని పోరాటం దీనికి అగెనెస్ట్గా చేస్తూ ప్రజల్లో చైతన్యం కలిగిస్తూ ఇది ప్రమోట్ చేస్తున్న ఇన్ఫ్లుయెన్సర్ని క్షమించకుండా వదలకుండా ఉండే విధంగా ఆయన చాలా ప్రయత్నం చేస్తూ వస్తున్నాడు. ఆయన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తుంది ఎవరు? ఇన్ఫ్లుయెన్సర్స్ లేదా టీవీల్లో వచ్చిన నటీ నటులు. వాళ్ళు ఒక ఇన్ఫ్లుయెన్సర్ స్థాయి స్థానం లేదా సెలబ్రిటీ ఏ పేరన్నా పెట్టండి, ఆ స్థాయికి ఎదగటానికి ఎంతో కొంత స్కిల్, నాలెడ్జ్, సబ్జెక్టు, ప్రతిభ పాటవాలు ఉండటం వల్ల కృషితోటి పట్టుదలతోటి సమాజంలో ఒక స్థాయికి వచ్చారు. ఆ నాలెడ్జ్, ఆ ఫేమ్, ఆ ఇమేజ్ పాజిటివ్గా సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండి ఉంటే, అంటే నా ఉద్దేశం గంజాయికి అగెనెస్ట్గా, సిగరెట్లకు అగెనెస్ట్గా, మందుకి అగెనెస్ట్గా, గవర్నమెంట్ తీసుకుంటున్న ఇటువంటి మారక ద్రవ్యాలకు అగెనెస్ట్గా, ఇటువంటి వాటిల్లో వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ని ఉపయోగించి ఉండి ఉంటే సభ్య సమాజం కానీ, ఆ వాళ్ళ కుటుంబాలు కానీ, అందరూ కానీ వాళ్ళని అభినందించి ఉండి ఉండేవాళ్ళు. కానీ దురదృష్టవశాత్తు వాళ్ళు ఫాస్ట్ మనీ ఎర్నింగ్ అనే ఒక ఆలోచన, ఒక దుర్బుద్ధి అయి ఉండి ఉండవచ్చు. అంటే తొందర తొందరగా మనీ తక్కువ టైంలో రావాలా. మనం ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు తెలంగాణ ప్రభుత్వం 11 మంది ఇటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారని చెప్పి వివిధ సెక్షన్స్ కింద కేసు పెట్టడం జరిగింది. అందులో మీరు ప్రస్తావించినట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధి శ్యామల పేరు కూడా అందులో ఉంది. సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఆమె అని మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లా, ఎందుకంటే ఆ సంస్థ, ఆ పార్టీ శిక్షణ ఇచ్చేది, ప్రోత్సహించేది, పెంచి పోషించేది ఇటువంటి లక్షణాలున్న వ్యక్తులనే. కాబట్టి అది పెద్ద ఆశ్చర్యకరమైన విషయం కాదు. ఆ పార్టీ లక్షణాలు అవి. కాబట్టి మనం దాన్ని ఏ విధంగా తప్పుపడతారు మీరు? అటు నుంచి వచ్చిన నాయకత్వం అటే ఉంటుంది, అంతే ఉంటుంది. సో ఒక విషయం. రెండో అంశం మనం ఒక్కసారి ఆలోచన చేస్తే, గవర్నమెంట్ ఇచ్చిన లెక్కల ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో లాస్ట్ ఇయర్ బెట్టింగ్ యాప్స్కి లోనై అప్పులు పాలై ఇంట్లో చెప్పుకోలేక, తల్లిదండ్రులకి ఫ్రెండ్స్కి చెప్పుకోలేక, అప్పులు తీర్చలేక నరక వేదన అనుభవించి సూసైడ్ చేసుకున్న వాళ్ళ సంఖ్య 1000 లెక్కలు, అఫీషియల్ లెక్కల ప్రకారం. అంటే ఆ 1000 మంది కుటుంబాల్లో ఆ వ్యక్తుల్ని కోల్పోయారే, దానికి కారణం బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న ఇన్ఫ్లుయెన్సర్గా చెప్పబడుతున్న వాళ్ళు కాదా? వాళ్ళ దుఃఖాన్ని వీళ్ళు తీర్చగలరా? ఇంకొకటి, Harsha Sai అని ఒక యూట్యూబర్, ఆయన యూట్యూబ్స్లో 1 కోటి మంది వ్యూవర్స్ ఉంటారు, సబ్స్క్రిప్షన్ అని తెలుస్తూ ఉంది. సో ఆయన ఫాస్ట్ మనీ ఎర్నింగ్ కోసం ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశాడు. గతంలో Sajjanar గారు కూడా ఆయన చాలాసార్లు స్పందించడం జరిగింది. ఆయనకి ఈ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం వల్ల 500 crores income అని చెప్పి ఒక వార్త వెలుగులోకి వస్తుంది. అంటే అంత ఇన్కమ్ ఆయనకు ఇస్తున్నారు బెట్టింగ్ యాప్స్ అంటే, మిగతా వాళ్ళు కూడా ఇప్పుడు ఇందులో కేసులో ఉన్న 11 మందికి కూడా భారీ మొత్తంలో బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం వల్ల ఇన్కమ్ ద్వారా వస్తూ ఉంది. వీళ్ళకి ఈ 11 మందిలో ఇద్దరో ముగ్గురో కొంత రియలైజేషన్ వచ్చి బెట్టింగ్ యాప్స్కి పోవద్దు, వద్దు, నేను పొరపాటు చేశాను, క్షమించండి అని కూడా రిగ్రెట్స్ రియలైజేషన్ వచ్చి ఈ మధ్యకాలంలో ఇద్దరు ముగ్గురు స్పందించారు. మిగతా వాళ్ళు ఇంకా అట్లానే ఉన్నారు, స్పందించలేదు, అప్రాప్రియేట్ సెక్షన్స్తో కేసు పెట్టారు, ఏమవుతుందో తెలీదు. ఏదేమైనా సభ్య సమాజానికి ఫాస్ట్ మనీ ఎర్నింగ్తో ఇప్పుడు ఇదేమవుతుందంటే, ఆ యువత కొద్దిమంది 1000 మంది చనిపోయారా, 2000 మంది చనిపోయారా కాదు, అది యువతని లేదా యూత్ని పెడదారి పట్టించటమే కాకుండా కుటుంబాలు కొంతమంది మనుషుల్ని కోల్పోవటమే కాకుండా రెండు రాష్ట్రాలకు కావచ్చు, దేశానికి కావచ్చు, దేశ భద్రతకు కావచ్చు, లేదా యువత మంచి మార్గంలో పడకుండా చెడు మార్గంలో పడటం వల్ల ఎంత సమాజానికి నష్టం అన్న విషయం ఈ ఇన్ఫ్లుయెన్సర్గా చెప్పబడుతున్న వాళ్ళు అర్థం చేసుకోవాలి. సో ఇంకొకసారి ఇటువంటి గతంలో హర్ష సాయిని ఇంటర్వ్యూ చేస్తే ఒక టెలివిజన్ ఇంటర్వ్యూలో ఆయన చెప్తూ వచ్చాడు, బెట్టింగ్ యాప్స్ మీద నేను చేయకపోతే ఇంకొకరు చేస్తారు, చేస్తే తప్పింది అన్నాడు. అంటే ఆ స్థాయి ఆలోచన ఎందుకు వస్తుంది వీళ్ళల్లో? ప్రజల్ని ఇన్స్పైర్ చేయాలా, మోటివేషన్ చేయాలా, పాజిటివ్ థింకింగ్ వైపు, పాజిటివ్ యాటిట్యూడ్ వైపు, లేదా సమాజానికి ఉపయోగపడే పని వీళ్ళు చేస్తే ఇన్ఫ్లుయెన్సర్స్గా చెప్పబడే వాళ్ళు సమాజానికి మేలు జరుగుతుంది, హర్షిస్తారు. ఇటువంటి ప్రలోభాలకు తక్కువ టైంలో ఎక్కువ మనీ సంపాదించాలని వీళ్ళు తీసుకున్న నిర్ణయాలు సమాజాన్ని భ్రష్టు పట్టించే విధంగా, అందరూ తల వంచుకునే విధంగా, ఈ కుటుంబాలు కూడా వీళ్ళని హర్షిస్తాయా? ఈరోజు పైసలు వచ్చినాయి అని హర్షించలేవు కదా, ఏ సమాజము క్షమించలేదు కదా. ఈ చనిపోతున్న వాళ్ళకి వీళ్ళు బాధ్యత వహిస్తారా? వాళ్ళ బాధను వీళ్ళు తీర్చగలరా? ఈ విధంగా ప్రతి ఒక్కరూ సమాజంలో ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ తీసుకున్న ఈ నిర్ణయం ఇటువంటి వాళ్ళందరినీ కూడా వెలికి పట్టుకొని మనకి Sajjanar గారు ఎక్కడైతే ఆయన ఏ విధంగా అయితే మోటివేషన్ చేస్తున్నారో, ప్రజల్లో సమాజంలో చైతన్యపరుస్తున్నారో అందరూ తెలుసుకొని ఇటువంటి వాళ్ళు, ఇటువంటి పని ఇన్ఫ్లుయెన్సర్గా ఉన్న వాళ్ళు చేయకుండా సమాజానికి మంచి మెసేజ్ వెళ్ళాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది.
అంటే మీరు అన్నట్లుగా ఎస్, ఇప్పుడు ఈ ఇన్ఫ్లుయెన్సర్లు వీళ్ళు ఈజీ మనీ కోసం తొందరగా ఫాస్ట్గా మనీ ఎర్న్ చేయాలి అనేటువంటి దాంతో ఆ శవాల మీద చిల్లర ఏరుకుంటున్నట్లుగానే ఈ అంశం అయితే కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఈ ఇన్ఫ్లుయెన్సర్ల వాదన, మీరు ఇందాక హర్ష సాయిని కోట్ చేశారు, ఆ కోట్ చేసి నేను కాకపోతే ఇంకొకళ్ళు చేస్తారు అని చెప్పేసి అని ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్. అదే రకంగా ఇంకో వాదన వీళ్ళు తెరపైకి తెస్తుంది ఏంటి అంటే, అసలు వీటిని నియంత్రించాల్సినటువంటి ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సింది ఆ యాప్లు నిర్వహించేటువంటి వాళ్ళపైన, దాన్ని ప్రమోట్ చేసే మా మీద చర్యలు తీసుకోవడం ఏంటి, మా మీద కేసులు పెట్టడం ఏమిటి అంటూ కూడా ఒక వాదనని వీళ్ళు తెరపైకి తెస్తా ఉన్నారు.
ఇక్కడ రెండు అంశాలండి. చెడుని ప్రేరేపించిన, చెడు అంశాలని ప్రలోభ పెట్టిన, ఉత్తేజపడిన, సమాజానికి నష్టం జరిగిన విధంగా ప్రవర్తించిన బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, నేరమే. BNS section 183 section 3A ప్రకారం నేరమే. First point. Second పాయింట్కి వద్దాం. అసలు ఆ యాప్స్ అనేదే బంద్ చేస్తే లేకపోతే నిషేధం విధిస్తే తప్ప అది రూట్ కాజ్. మీరు చెప్పింది అసలు రూట్ కాజ్ ఎలిమినేట్ చేయాలి. ఎలిమినేట్ చేయాలంటే ఇప్పుడు యాప్స్ అన్నీ కూడా చైనా బేస్డ్ ఆపరేషన్ యాప్స్ ఇవి, మనకి ఇక్కడ పెట్టిన వచ్చిన యాప్స్ కాదు. సో అది సెంట్రల్ లెవెల్లో ఒక పాలసీ డెసిషన్ తీసుకోవాలా. తీసుకోవాలంటే దానికి ఉన్న టెక్నికల్ లీగల్ ఇంప్లికేషన్స్ ఒకసారి పరిశీలనలోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అసలు ఆ యాప్నే నిషేధం చేయగలిగితే వీళ్ళు ఈ పనికి పాల్పడకుండా ఉంటారు. అది ఒక అవకాశం ఉంది. కాకపోతే దాంట్లో so many technical legal implications ఉంటాయి కాబట్టి how far it is feasible and possible for the government of India, అది ఒక్కసారి మనం ఆలోచన చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే అదొక ఈ స్టేట్ ఒక్కదానికే తీసుకునే నిర్ణయం కాదు కాబట్టి అప్పటిదాకా కూడా ఇన్ఫ్లుయెన్సర్గా చెప్పబడుతున్న వాళ్ళు ఈ విధంగా ప్రలోభ పెట్టడం మాత్రం కరెక్ట్ కాదు. దీనివల్ల ఒక మంచి సందేశం అయితే సమాజానికి వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంది. Thank you.